రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇలా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయటమే కాదు, అవకాశవాదులు ఎవడొచ్చినా గానీ మన అడ్డ బండైనా కానీ మన అడుగు పెట్టనీయం అడుగు పెట్టనీయమని చెప్పి అంటున్నా. ఇది మా హక్కు, మా హక్కు అంటున్నాను. మా పదేళ్ల శ్రమకు ఫలితం పొందబోతాం రేపు. మా పదేళ్ల శ్రమకు ఫలితం అని చెప్పి అంటున్నా. ఎవడైనా అడ్డదారిలో రావాలని ప్రయత్నం చేస్తే అక్కడిని అడ్డంగా తొక్కుతాం, అడ్డంగా తొక్కుతాం అని చెప్పి అంటున్నా నేను. జాగ్రత్త. నేను ఈ జన్మదినం అనేది ఏదైతుందో నా చివరి వరకు ఎన్ని చెప్పా నేను. ప్రజా జీవితం నిజంగా అదృష్టమే. ఇటువంటి జీవితం అందరికి రాదు, ఇటువంటి జీవితం అందరికి రాదు. నన్ను అంటారు అందరూ, అరే ఇది ఏం సార్ కాంగ్రెస్ వచ్చి కూడా మనకి కష్టాలు ఏంటంటే, అరే నాన్న కష్టాలలోనే మనకు గుర్తింపు వస్తుంది. మనకి గుర్తింపు ఎప్పుడు వస్తుంది? కష్టాలలోనే గుర్తింపు వస్తుంది. సుఖంలో ఎవడు గుర్తిస్తాడే? ఏమో కష్టాలలో ఉన్నాం కాబట్టే జనం మనం గుర్తిస్తున్నారు. జనం మనకు అన్యాయం జరుగుతుంది కాబట్టే జనం మనం గుర్తిస్తున్నారు. తప్పకుండా ఇవాళ ఏదైతుందో ఇలా నేను నేను చెప్పా, పాండవుల అజ్ఞాత వాసం ముగిసి ఏదైతుందో మళ్ళీ రాజ్యాధికారం ఏ విధంగా చేజిక్కించుకున్నారో ఇలా మనం కూడా ఏదైతుందో ఈ స్థానిక సంస్థల ఎన్నికలతోని మన అజ్ఞాతవాసం ముగియబోతున్నది. ఈ స్థానిక సంస్థల ఎన్నికలతోని మన అజ్ఞాతవాసం ముగియబోతున్నది. రాబోయే కాలం ధర్మాంది న్యాయాన్ని, రాబోయే కాలం ధర్మాన్ని న్యాయాన్ని అని చెప్పట్టు నేను. ఇలా శ్రీరామచంద్ర ప్రభు ఆదర్శంగా, శ్రీరామచంద్ర ప్రభు ఆదర్శంగా ధర్మం పట్ల ఏదైతుందో నిష్ఠతోని ఆయన ఎన్ని త్యాగాలు చేశారు కానీ చివరికి ఏదైతుందో యావత్ భూ ప్రపంచం ఉన్నంత కాలం మనకు ఉన్నట్లుగా ఆదర్శ పురుషుడు ఎవరు అంటే శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పండి. వారి ఆదర్శంగా తీసుకోవటం. మన మహాభారత యుద్ధంలో ఏదైతుందో అర్జునుడు ఆ జెండాకి ఎవరు పెట్టుకుంటే హనుమంతుని ఆంజనేయ స్వామిని పెట్టుకున్నాడు. ఆంజనేయ స్వామి ఉంటే ఏదైతుందో ఇవాళ విజయాన్ని ఎవడు ఆపలేడు. మనకు అది ఆంజనేయ స్వామి రక్ష, ఆంజనేయ స్వామి రక్ష. అందుకని కొండగట్టు పోయి ఏదైతుందో ఆ ఆంజనేయ స్వామి ఆశీ.